Hi friends, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న మహిళలకు ఇది ఒక గుడ్ న్యూస్ అనేసి వీడియో అయితే నేను చేస్తున్నాను. వైయస్సార్ చేయూత నాలుగు విడత పథకానికి సంబంధించి తాజా అప్డేట్ అయితే మనకి గవర్నమెంట్ నుండి రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, అసలు ముందుగా మీరు చూసుకోవాల్సింది మీ యొక్క పేరు ఈ పథకానికి అర్హత కలిగి ఉన్నారా లేదా అనేది మీరైతే చెక్ చేసుకోవాలి. వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించి మీ యొక్క పేరు ఎలిజిబుల్ లిస్టులోని ఉంటేనే ఈ పథకానికి సంబంధించిన పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది మీ యొక్క అకౌంట్స్కి అయితే జమ అవుతుంది. సో ఫ్రెండ్స్, పూర్తి వివరాలు మనం తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో కనుక మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా వీడియోకి ఒక లైక్నివ్వండి. ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడానికైతే ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. వైయస్సార్ చేయూత నాలుగు విడత పథకానికి సంబంధించిన పేర్లు అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, మన ఛానల్ పేరుపై క్లిక్ చేసి మీరైతే మీ యొక్క పూర్తి డీటెయిల్స్ మీరైతే వీడియోస్ రూపంలో చూడవచ్చును. మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి మీరైతే చెక్ చేసుకోండి. మీ యొక్క పేరుని ఈ పథకానికి మనం అసలు అర్హత కలిగి ఉన్నామా లేదనేది ముందు చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, దీని తర్వాత మనకి వైయస్సార్ చేయూత నాలుగు విడత పథకానికి సంబంధించిన నిధులనైతే మన ఏపీ సర్కార్ జనవరి పదో తారీఖు నుండి ఇరవై తారీఖు ఈ మధ్యలోని వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించిన అమౌంట్ని రిలీజ్ చేస్తున్నామనేసి మనకైతే గవర్నమెంట్ నుండి తాజా అప్డేట్ అయితే ఆల్రెడీ రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, నా వీడియోస్ ద్వారా అయితే నేను పదే పదే మీకు గుర్తు చేస్తున్నాను, మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ యాక్టివ్లో ఉన్నాయి లేదా ఒకసారి చెక్ చేసుకోండి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ మ్యాపింగ్ అయ్యిందా లేదా ఒకసారి మీరైతే చెక్ చేసుకోండి. ఈ విధంగా ఉంటేనే గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన అమౌంట్ మన బ్యాంక్ అకౌంట్ బ్యాంక్ అకౌంట్స్కి నేరుగా జమ అవుతుంది. సో ఫ్రెండ్స్, వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మన ఛానల్లో ఉన్నాయి, మీరైతే ఒకసారి చూడడానికైతే ట్రై చేయండి. వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించి ఏమైనా మీకు చిన్న చిన్న డౌట్స్ ఉంటే వెంటనే నాకు కామెంట్ రూపంలో తెలియజేయగలరు. సో ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతేనండి. చాలా చక్కగా నేనైతే మీకు వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేయగలిగాను అనేసి నేనైతే ఆశిస్తున్నాను. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, సపోర్ట్ చేయండి. Bye friends.